నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా అండి మనందరము కూడా ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అటువంటి సమయంలో చాలామంది అక్క మీరు చెప్పే పరిహారాలన్నీ కూడా చేస్తూ ఉన్నాము, మాకు ఇంకా కూడా రిజల్ట్ కనిపించలేదు అని అనుకునే వాళ్ళండి. నిజంగా ఎలాంటి ఒక సమస్య ఉన్నా, ఎలాంటి ఒక కష్టం ఉన్నా కూడా నిజంగా మనం చేయవలసిన ఒకే ఒక పని అనేది ఉందండి. ఎప్పుడు కూడా మనం ఆలయానికి వెళుతూ ఉంటాము, ఏదో ఒక ఆలయానికి, మనకి ఇష్టదైవానికి కానీ కులదైవం ఆలయానికి కానీ వెళుతూ ఉంటాం. అలా వెళ్ళినప్పుడు అక్కడ మనకి ప్రసాదంగా ఇచ్చే ఒక వస్తువుతో కనుక మనం దీపారాధన వెలిగించాలి అన్న విషయం అనేది ఎంతమందికి తెలుసు అనేది నాకు కమెంట్స్లో కూడా తెలియచేయండి. ఇంకా ఇలా కనుక చేస్తే నిజంగా ఈ సమస్య అనేది తీరుతుంది అని చెప్పి మనకి గుడిలో శివాలయంలో పూ పూజారి గారు నాకు చెప్పడం వల్ల ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. ఇంకా ఆయన ఏమని చెప్పారు, మనం చేయవలసిన ఆ పరిష్కారం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి మీ నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్ళి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన number nine three four seven two nine double three seven five.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనకు వచ్చే సమస్య గురించి కానీ మన కోరిక తీరడం కోసం కానీ ఎన్నో రకాల పూజలతో పాటు ఏంజల్ నెంబర్, స్విచ్ వర్డ్స్ కూడా ఉపయోగిస్తూ ఉన్నాము. అలాగే అండి మనందరము గుడికి వెళుతూ ఉంటాం. మన కష్టాలు తీరడం కోసం, భగవంతుడిని కోరుకోవడం కోసం గుడికి వెళుతూ ఉంటాం. ఎందుకు వెళుతూ ఉంటామండి? నిజంగా మనకు ఒక మనశ్శాంతి అనేది దొరుకుతుంది. అయ్యో మనం ఈరోజు గుడికి వెళ్ళాం, మా దేవుడితో చెప్పేసి వచ్చాం, ఖచ్చితంగా దేవుడు మన కోరికను తీరుస్తారు అన్న నమ్మకంతో మనం గుడికి వెళుతూ ఉంటాం. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనకు కలగటం కోసం గుడికి వెళుతూ ఉంటామండి. నిజంగా అలా గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు మనం నిజంగా చేయకూడని కొన్ని పనులు అనేవి ఉన్నాయండి. మనం ఏ ఏ వస్తువుతో అయితే దీపారాధన చేయాలనే విషయాన్ని కూడా తెలుసుకుందాము. దానితో పాటు ఈ విషయాలు అంటే గుడికి వెళ్ళి వచ్చిన దానికి ప్రయోజనం అనేది చాలామంది అంటే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా రిలీఫ్గా హ్యాపీగా ఆ రోజు నేను ఏదైతే కనుక కోరిక బా దేవుడితో చెప్పొచ్చానో ఆ కోరిక తీరుతుంది అనడానికి మనం చేయకూడని కొన్ని తప్పులు అనేవి ఉన్నాయండి. మనం ఒక దేవాలయానికి వెళుతున్నాము, ఒక ఆలయానికి వెళుతూ ఉన్నాము అని అన్నప్పుడు నిజంగా ఒట్టి చేతులతో వెళ్ళనే వెళ్ళకూడదండి. గుడికి వెళ్ళేటప్పుడు మనం ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి గుడికి. నిజంగా దేవునికి ఏదైతే కనుక మనకి కొబ్బరికాయ కానీ, లేదంటే తాంబూలం, మనకి అరటి పళ్ళు కానీ, మనకి ఏదైతే కనుక మన గుడికి తీసుకువెళితే మంచిదో, పువ్వులు పువ్వులు కానీ, చాలామంది గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని కానుకను వేసేసి వస్తూ ఉంటారండి. అలా కాకుండా మనం గుడికి ఒట్టి చేతులతో వెళ్లకుండా ఆ దేవుడికి మనం ఏదైనా సరే తీసుకువెళితే కనుక దేవుడు కూడా చాలా హ్యాపీగా సంతోషిస్తారంటండి. ఇంకా అలా గుడికి వెళ్ళి చక్కగా మనం ఒక అర్చన కానీ లేదంటే కనుక ఒక దీపారాధన అయినా సరే మనం ఖచ్చితంగా చేయాలి. అలా దేవుడికి మొక్కుకున్న తర్వాత చక్కగా గుడిలో ఒక ఐదు నిమిషాల పాటు కూర్చొని మనం రావాలన్నమాట. అలా కూర్చొని వచ్చేటప్పుడు గుడికి అంతా దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు అండి మనం డైరెక్ట్గా గుడిలో నుంచి ఇంటికి మాత్రమే వెళ్ళాలండి, వేరే చోటకి వెళ్ళనే వెళ్ళకూడదు. ఎందువల్లంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనం డైరెక్ట్గా ఇంటికే తీసుకురావాలి. ఎందువల్లంటే మన ఇంట్లో ఉన్న ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవాలి అని అంటే కనుక మనకి పూర్తి బా దేవుడి ఆశీర్వాదం అనేది మనకి దొరకాలి అని అంటే గుడికి వెళ్ళొచ్చిన ప్రయోజనం అనేది మనం పొందాలి అని అంటే ఖచ్చితంగా గుడి నుంచి నేరుగా ఇంటికి రావడం అనేది మంచిది. అలా ఇంటికి రాగానే చాలామంది అంటే బయటకు వెళ్ళొచ్చాం కదా అని చెప్పేసి చేతులు కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. గుడికి వెళ్ళొచ్చినప్పుడు మాత్రం మన చేతులు కాళ్ళు కడుక్కొనే కడుక్కోకూడదండి. ఎందువల్లంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్ మనతో పాటు కొంచెం సేపు అయినా ఒక అరగంట గంట సేపు అయినా సరే అలా ఉన్న తర్వాత మనం వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకోవడమో కాళ్ళు కడుక్కోవడమో చేసుకోవచ్చు. ఇంకా చాలామంది అండి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మనం దేవుడికి ఒక అర్చన అనేది చేస్తూ ఉంటాం. ఒక కొబ్బరికాయని తీసుకువెళ్ళి తాంబూలం తీసుకువెళ్ళి ఒక కొబ్బరికాయతో అర్చన చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడు అక్కడ ప్రసాదంగా అండి మనకి కొబ్బరికాయని ప ఇలా పగలకొట్టి అర్చన చేసి మనకి ఆ రెండు చిప్పలని మనకి ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన చిప్పలని మనం ఏం చేస్తూ ఉంటాం, చాలామంది అక్కడే గుడిలో కూర్చొని ఆ కొబ్బరికాయను కొట్టుకొని ముక్కలు చేసి తినడం కానీ లేదంటే అరటిపళ్ళు ప్రసాదంగా ఇస్తే ఆ అరటిపళ్ళు స్వీకరించడం కానీ మనం చేస్తూ ఉంటామండి. అలా కాకుండా అలా ఇచ్చిన కొబ్బరికాయని తినకుండా గుడిలో మనం ఇంటికి తీసుకొచ్చి ఆ కొబ్బరికాయతో దీపారాధన ఇంట్లో పెడితే కనుక చాలా మంచిదండి. మనకు అమ్మవారికి వరాహి అమ్మవారికి మనం చూసేటప్పుడు నిజంగా కొబ్బరికాయతో దీపారాధన అనేది చాలా శ్రేయస్కరం అండి. మన కోరికలన్నీ కూడా నిజంగా ఇలాంటి పంచభూతాలతో సమానంగా భావించే ఈ కొబ్బరికాయతో దీపారాధన వెలిగిస్తే చాలా మంచిది. గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టడం ఎంత మంచిదో అలాగే దీప గుడి నుంచి తీసుకొచ్చిన ఆ ప్రసాదంతో అంటే కొబ్బరి చిప్పలో ఒక దాంట్లో అయినా సరే మనం ఒక దీపాన్ని వెలిగించడం, ఆ నెయ్యితో నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి దేవుడి దగ్గర పెట్టడం అనేది చాలా అంటే చాలా కస చాలా శ్రేయస్కరం అండి. అంటే మన కోరిక కష్టం అనేది ఏదున్నా సరే వెంటనే తీరుతుందంట. నిజంగా చాలామంది మన ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ కొబ్బరిని ఏ చట్నీకో లేదంటే వంటకో మనం వాడుతూ ఉంటాం. అలా కాకుండా తీసుకొచ్చిన తర్వాత దేవుడి దగ్గర కొబ్బరి చిప్పతో దీపారాధన ఆ రోజు వెలిగించి ఆ తర్వాత మనం ఆ కొబ్బరిని ఇంట్లోకి వాడుకోవచ్చు. ఏదైనా ఒక స్వీట్ చేసి తినొచ్చు, లేదంటే కనుక వంటకి వాడుకోవచ్చు. అలా చేస్తే కనుక వెంటనే మీ కోరిక తీరుతుందమ్మా. నిజంగా ఇది మనకి శివాలయంలో పూజారి గారు చెప్పడం వల్ల ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. మనం అన్ని విషయాలు మనకి తెలియదు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్కళ్ళ దగ్గర మనం తెలుసుకోవడం వల్ల అది మంచి ప్రయోజనాన్ని ఇస్తున్నాయి అని చెప్పి నమ్మకంతో చేసే ఒక్కొక్క విషయాన్ని కూడా మీ అందరికీ నేను షేర్ చేస్తూ ఉన్నాను. ఇలాంటి ఒక విషయం అంటే ఇలా దేవుడి దగ్గర నుంచి తీసుకొచ్చిన అదే గుడికి వెళ్ళి అర్చన చేసిన కొబ్బరికాయతో ఎంతమంది దీపారాధన చేస్తున్నారు అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఒకవేళ అలా చేయకపోతే కనుక చేయలేని వాళ్ళు ఇంతవరకు ఉంటే చేయని వాళ్ళు ఏ మీదటైనా సరే మనం ఇలా ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుందండి. ఇది అక్షరాల హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ నిజం. మీరు ఇంకా దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదండి. మన కోరిక తీరినట్టే అని చెప్పి మనం చక్కగా ప్రార్థన చేసుకోవచ్చు, హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.